పల్నాడు జిల్లా మాచర్ల వైకాపా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డితో పాటు ఆయన సోదరుడి మాఫియాపై ఇవాళ తెలుగుదేశం పుస్తకం విడుదల చేయనుంది. పిన్నెల్లి పైశాచికం పేరుతో విడుదల చేయనున్న ఈ పుస్తకంలో ఏళ్లుగా మాచర్లలో సోదరులు చేసిన అరాచకాలను కళ్లకు కట్టింది. ముఖ్యంగా 2019 నుంచి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నేతలపై దాడులు, దాష్టీకాలను పొందుపరిచింది. అదే సమయంలో పిన్నెల్లి అక్రమార్జనను సైతం పేర్కొంది.
పిన్నెల్లి పైశాచికం పేరుతో తెలుగుదేశం 28 పేజీలతో రూపొందించిన పుస్తకం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. మాచర్ల నియోజకవర్గాన్ని ప్రైవేట్ ఎస్టేట్గా మార్చుకున్న ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులు అక్కడ సహజ వనరులను కొల్లగొట్టారని, ప్రశ్నించిన వారిపై పైశాచికంగా దాడులకు పాల్పడి మారణ హోమం సృష్టించారని తెలుగుదేశం పార్టీ ధ్వజమెత్తింది. ప్రజలంతా తమ బానిసలనే విధంగా మాచర్లలో ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని వేధించారని, పిన్నెల్లి దోపిడీ 2000 కోట్లని ఆరోపించింది. 2011-12 సంవత్సరంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆదాయం 1.95 లక్షలంటే ఇప్పుడు అధికారికంగా 43 లక్షలు చూపిస్తున్నా అనధికారికంగా ఏటా 250 కోట్లకు పైనే ఉంటుందని పుస్తకంలో తెలిపింది. అప్పులతో ఊరొదిలి పారిపోయిన పరిస్థితి నుంచి వేల కోట్లకు పడగలెత్తారని పేర్కొంది. అధికారికంగా ప్రకటించిన ఆస్తుల వివరాలను అందులో వివరించారు. రెంటాలలో తెలుగుదేశం ఏజెంటుగా ఉన్న చేరెడ్డి మంజులపై దాడి చేసి తలకు తీవ్ర గాయం చేయడం, కారంపూడిలో తెలుగుదేశం కార్యాలయ ధ్వంసం, పాల్వాయి గేటు పోలింగ్ కేంద్రంలో ఈవీఎం ధ్వంసం తదితర చిత్రాలు పుస్తకంలో ఉన్నాయి. పిన్నెల్లి మాఫియా 8 హత్యలు చేసిందని, అన్ని వర్గాలపై 79 దాడులు చేసిందని పుస్తకంలో తెలుగుదేశం పార్టీ వివరించింది. ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా మాట్లాడడంతో పాటు తెలుగుదేశం జెండా పట్టుకుని తిరిగారంటూ గుండ్లపాడులో తెలుగుదేశం నాయకుడు చంద్రయ్యను దారుణంగా హతమార్చారని దుయ్యబట్టింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ మద్దతుదారులను కలిసేందుకు వెళ్లిన బొండా ఉమామహేశ్వరరావు, బుద్దా వెంకన్నలపై మాచర్లలో ఎమ్మెల్యే పిన్నెల్లి అనుచరుడు తురక కిషోర్ హత్యాయత్నం చేశారని పొందుపరిచింది. 30 కిలోమీటర్ల మేర వెంటాడి రాళ్లు, రాడ్లు, కర్రలతో దాడికి తెగబడ్డారని తెలిపింది. తాగునీరు అడిగిన నేరానికి రెంటచింతల మండలం మల్లవరం తండాలో బానవత్తు సామునిబాయిను హతమార్చారని, ఎన్నికల సందర్భంగా మొత్తం 79 దాడులు చేయగా అందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలపైనే 51 ఉన్నాయని వివరించింది. మాచర్ల పట్టణం, కంభంపాడు, ఒప్పిచెర్ల, కేపీగూడెం, కొత్తూరు, రెంటాల, కాకానివారిపాలెం, తుమ్రుకోట, కండ్లకుంట, పోలేపల్లి, పాల్వాయిగేటు, రాయవరం, పట్లవీడు తదితర ప్రాంతాల్లో బాధితుల పేర్లతో కూడిన జాబితాను ప్రస్తావించారు. ఆత్మకూరులో దళితుల బహిష్కరణ, పోలింగ్ కేంద్రాన్ని వదిలి వెళ్లాలంటూ ఏజెంటుకు వీడియో కాల్ తదితర సంఘటనలపై పత్రికల్లో వచ్చిన క్లిప్పింగ్లను జతచేశారు.